తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. జూలై మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండనుంది, ఏ గ్రహాలు ఏ ఏ రాశుల వారికి అనుకూలిస్తున్నాయి, అలాగే ఏ గ్రహాలు అనుకూలించటం లేదు, వాటి వల్ల ఎటువంటి ఫలితాలు ఏర్పడనున్నాయి, ఈ విషయాలను తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, తులారాశి వారికి ప్రథమార్థం ఎలా ఉంది, ద్వితీయార్థం ఎలా ఉంది, ఏ గ్రహాలు వీళ్ళకి అనుకూలిస్తున్నాయి ఈ జూలై మాసంలో?
జూలై మాసంలో తులారాశి వారికి గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారికి పన్నెండు ఇంట కేతువు, ఆరో ఇంట రాహువు, పన్నెండో తారీఖు వరకు కూడా కుజుడు సప్తమ స్థానంలో, పన్నెండో తారీఖు నుంచి అష్టమ స్థానంలో గురువుతో కలిసి కుజ సంచారము. ఇక రవి పదహారో తారీఖు వరకు మిథునం, తర్వాత పదిహేడు నుంచి కర్కాటక రాశికి, అలాగే బుధుడు పంతొమ్మిదో తారీఖు నుంచి కర్కాటక రాశిలో, అలాగే శుక్రుడు ఆరో తారీఖు నుంచి కర్కాటక రాశిలో సంచారం. వెరసి చూసినట్లయితే తులారాశి వారికి శని వక్రీకరించినటువంటి స్థితితో కుంభరాశిలో సంచారం జరుగుతుంది. వెరసి చూసినట్లయితే గ్రహాల యొక్క ప్రభావము అనుకూలము ప్రతికూలము ఉన్నటువంటి కారణం చేత కొన్ని రోజులు ఆశాజనకంగా మరికొన్ని రోజులు నిరాశాజనకంగా సాగుతాయని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా పన్నెండో తారీఖు నుంచి ధనకారకుడు మరియు సప్తమాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కారణం ప్రధానంగా ఈ యొక్క పన్నెండవ తారీఖు నుంచి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. అనవసరమైనటువంటి వృధా ప్రయాణాలు చేయకుండా ఉండడమే మేలని గమనించాలి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అజీర్ణ వ్యాధితో బాధపడే అవకాశాలు పన్నెండవ తారీఖు తర్వాత ఎక్కువగా ఉన్నాయి. అసిడిటీ కానీ, అజీర్ణము కానీ, ఇండైజేషన్ కానీ ఇలాంటి ఇబ్బందులు అనేటువంటివి జరుగుతాయి. ఇక ప్రధానంగా చూసుకుంటే వ్యయ కేతు యొక్క ప్రభావం, ప్రయత్నాల్లో కొన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ మొక్కవోని ధైర్యంతో షష్టమ రాహు యొక్క ప్రభావం చేత అన్నీ కూడాను సానుకూలంగా చేసుకుంటారని చెప్పవచ్చు. అయితే ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏ ఏ రోజుల్లో అనుకూలంగా ఉంటుంది, ధనప్రాప్తి అధికంగా ఉంటుంది, ఏ ఏ రోజులలో ప్రతికూలతలు ఉంటాయి, ఏ ఏ రోజుల్లో ధన వ్యయం అధికంగా ఉంటుంది, ఎటువంటి రోజుల్లో మనం కొన్ని నిర్ణయాలు తీసుకోకుండా ఉండడమే మంచిది, ఏ రోజుల్లో మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందనేటువంటి విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పబడేటువంటిది పదిహేనో తారీఖు, పదహారో తారీఖు. ఈ యొక్క తారీఖులలో మీరు ఆనందంగా ఉత్సాహంగా మీ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఇరవయో తారీఖు, ఇరవై ఒకటి, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఒకటి, రెండవ తారీఖు. ఈ తారీఖులలో మీకు ప్రధానంగా ధనము అధికంగా చేరుతుంది. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి రాని బాకీలు వసూలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ధనపరమైనటువంటి సమస్యలు జూలై మంత్ ప్రారంభంతోనే ఒకటో తారీఖు రెండో తారీఖుతోనే మీకు ధనప్రాప్తి కలుగుతుంది. ఇక ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో విందులు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల సమాగమం అన్నీ కూడా ఆనందదాయకంగా ఉంటుంది. నూతన వ్యక్తుల యొక్క పరిచయము మీ జీవితంలో కొంత మార్పులను తీసుకొని వస్తుందని చెప్పొచ్చు. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మీరు చక్కటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారంటే ధనమిదం మూలం జగత్ కాబట్టి ధనము చేతికి అందుతుంది, రాని బాకీలు వసూలవుతాయి. మీరు మర్చిపోయి ఉంటారు, ఇక మనకి డబ్బులు రావేమో అని అనుకుంటారు. కానీ ఆ వ్యక్తి నుంచి కనీసం కొంత మొత్తమైనా కానీ ఆ వ్యక్తుల నుంచి మీకు డబ్బు ముట్టే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. నూతన ఉద్యోగానికి సంబంధించి ప్రయత్నాలు కొలిక్కి వస్తాయని చెప్పొచ్చు. వ్యాపార విస్తరణకి ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారని చెప్పవచ్చు. ఇక పది, పదకొండు తారీఖుల్లో అనుకూలమైనటువంటి ప్రభావము, ఏ పని చేసినా రెండుసార్లు కలిసి వచ్చేటువంటి, ఎందుకనంటే శని వక్రీకరించి లాభస్థానాన్ని వీక్షించడం, ఈ యొక్క సంచార ప్రభావం చేత వృత్తి ఉద్యోగంలో మీరు ఇంక్రిమెంట్స్ కానీ లేకపోతే సంబంధించినటువంటి పదోన్నతి ఇవన్నీ కూడాను చక్కగా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. ఏతావాత ఆనందకరమైనటువంటి జీవితం ఈ చెప్పినటువంటి తారీఖుల్లో ఉంటుంది. ఇక ప్రతికూలతలు ఏంటండి? జూలై నెలలో ప్రతికూలతలు ఏమిటి? ఈ జూలై నెలలో ప్రతికూలతలుగా ఉన్నటువంటి రోజుల్లో మనం ఎలా గమనించుకోవాలి అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్లయితే ప్రధానంగా పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో ధన వ్యయం అధికంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. కుటుంబంలోని వ్యక్తులతో మీ యొక్క వాక్కుని అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా కలహాలు కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. మనోవ్యాకులత ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే మూడు, నాలుగు, ముప్పై, ముప్పై ఒకటి తారీఖుల్లో, అలాగే పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో ధన వ్యయం అధికంగా ఉంటుంది. మానసికమైనటువంటి ప్రశాంతత మూడో తారీఖు, నాలుగో తారీఖు, ముప్పై తారీఖు, ముప్పై ఒకటి, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో మీకు మానసికమైనటువంటి ప్రశాంతత ఉండదు. తద్వారా మీరు ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఎదుర్కొంటారు. కాబట్టి ఈ చెప్పినటువంటి తారీఖుల్లో మీరు చాలా మటుకు నిర్ణయాలు, కొత్తగా తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ వాయిదా వేసుకోవడమే మంచిది. ఇతరులకి డబ్బు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లయితే ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ మూడు, నాలుగు, ముప్పై, ముప్పై ఒకటి, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో డబ్బుని వాయిదా వేయడమే చాలా మంచిదనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఇక ఐదు, ఆరో తారీఖుల్లో సంతానంతో విభేదాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సంతానపరంగా ఈ ఐదు, ఆరు తారీఖుల్లో సంతానంతో వాగ్వివాదాలు చోటు చేసుకోకుండా చూసుకోవడం మంచిది. సంతానపరమైనటువంటి నిర్ణయాలు అనగా సంతానాన్ని పొందాలనేటువంటి నిర్ణయం ఏదైతే ఉంటుందో అవి ఈ ఐదు, ఆరు తారీఖుల్లో వాయిదా వేసుకోవడమే చాలా మంచిదనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో అధిక శ్రమ కలుగుతుంది, ప్రయత్నములు చేస్తారు, ఫలితము శూన్యముగా ఉంటుంది. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. మనసు ఒక చోట, మనిషి ఒక చోట, తను ఒక చోట అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఏ పని యందు శ్రద్ధ అనేటువంటిది ఉండదు. అయితే ఏతావాత వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు ఈ జూలై మాసంలో కొన్ని నిర్ణయాలు వాయిదా వేసుకోవడమే చాలా మంచిదనే విషయాన్ని గమనించుకోవాలి. ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నటువంటి వారు, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వారు, విద్యా సంస్థల్లో ఉన్నటువంటి వారికి కొంత నిరాశాజనకమైనటువంటి ఫలితాలు తప్పవు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి వివాహ ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. విద్యార్థులకి చక్కటి అవకాశాలు లభిస్తాయి. నూతన విద్యకు సంబంధించిన చే ప్రయత్నాలన్నీ కొలిక్కి వస్తాయి. విదేశీ విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పదో తారీఖు, పదకొండో తారీఖుల్లో, అలాగే పదిహేనో తారీఖు, పదహారో తారీఖుల్లో నూతన విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసుకుంటే సఫలీకృతులు అవుతారని చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను ప్రతికూలతలు అనుకూలతలు సమానంగా ఉన్నటువంటి కారణం చేత మిశ్రమ ఫలితాలు ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు జూలై మాసంలో పొందుతారు. ఎవరికైనా కానీ దైవానుగ్రహం తప్పనిసరి. చేసేటువంటి ప్రయత్నంలో దైవానుగ్రహం తోడైతే తప్పకుండా అన్ని రంగాలలో విజయాన్ని పొందుతారు. కష్టము అనేటువంటిది తగ్గుతుంది. ఇష్టముతో అన్ని పనులు చేసుకుంటారని చెప్పవచ్చు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున గురు పౌర్ణమి సందర్భంగా దక్షిణ కైలాసంగా పిలువబడే శ్రీకాళహస్తి క్షేత్రములో విద్యార్థుల కోసం సరస్వతి దక్షిణామూర్తి హోమాలు, అలాగే వివాహము, ఉద్యోగము, అనారోగ్య సమస్యల నివారణకు సంబంధించి పద్దెనిమిది రకాల హోమాదులు, వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనిదోష అనగా శనీశ్వర అఘోర పాశుపత మంత్ర హోమాలు, అలాగే ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే రాహుకేతుల యొక్క పూజలు ఈ యొక్క క్షేత్రంలో కాబట్టి రాహుకేతు పూజలు చేయించడం జరుగుతుంది. కేవలం పదిహేను వందల రూపాయల రుసుముతో ఈ యొక్క కార్యక్రమాలు మీ గోతనామాలతో చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా పన్నెండు నెలల పాటు మీ యొక్క గోతనామాలతో చేయించుకోదలిస్తే ఆ యొక్క విధానం కూడా మీరు సంవత్సరం మొత్తం కూడా ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. ఇక విశేషించి ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా చేసేటువంటివి అతి కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, గ్రహాల అనుగ్రహానికే తులారాశి వారు ఎటువంటి పరిహారాలను పాటించాలి?
ముఖ్యంగా తులారాశి వారికి సంబంధించి ఈ యొక్క గ్రహాల యొక్క అనుగ్రహం కొంత అనుకూలంగా లేని కారణం చేత సమస్యలు అనేటువంటివి ఉంటాయి కాబట్టి ఒక పదకొండు రోజుల పాటు శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు రావి చెట్టు చుట్టూ తిరిగి తూర్పు వైపున కూర్చొని విష్ణు అష్టోత్తరం మూడు సార్లు పారాయణం చేయండి. అలాగే వెంట తెచ్చుకున్నటువంటి రాగి చెంబులో నీటిని ఆ యొక్క రావి చెట్టు మొదట్లో వేసి వెనక్కి తిరుగు చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇక ప్రతిరోజు కూడాను దత్త అష్టకం, కాలభైరవ అష్టకం రోజుకి మూడు సార్లు పారాయణం చేస్తున్నట్టయితే తప్పకుండా మీ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి మంచి ఫలితాలు పొందుతారు. కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు ఇవన్నీ తగ్గుముఖం పడతాయి. చెప్పినటువంటి తేదీల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే మూడు నాలుగు ముప్పై ముప్పై ఒకటి పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీల్లో మరియు పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో అధిక ధన వ్యయం ఉంటుంది. కాబట్టి ధనపరమైనటువంటి నిర్ణయాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిదనేటువంటి విషయాన్ని గమనించుకొని తదనుగుణంగా మీరు ముందడుగు వేసినట్లయితే ఈ జూలై మాసం అంతా కూడా మీ మాసంగా ఈ యొక్క తులారాశి వారికి ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురుగారు, తులారాశి వారికి జూలై మాసం ఎలా అనుకూలిస్తుందనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.